అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు పదహారవ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. సన్నటి వర్షాన్ని చూస్తుంటే గ్లాస్ ఓపెన్ చేయొచ్చు కదా అని చిన్నగా గొనిగాను. వినపడిందనుకుంటా గ్లాస్ ఓపెన్ చేశాడు. నేను అతన్ని చూసి మొహం తిప్పేసుకుని చేతిని బయటకుంచి చిరుజల్లుల్ని ఫీల్ అవుతూ ఉంటే నవ్వుతూ నన్నే చూస్తూ you like the rain అని అడిగాడు అతను. నీకు? I don't like it అని అన్నాడు. వర్షాన్ని ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారా అని మనసులో అనుకున్నాను. వర్షంలో తడిచే నువ్వంటే ఇష్టం నాకు అని స్థిరంగా అన్నాడు. చురుగ్గా చూసి నా ఒంటి మీద ఉన్న కోట్ను వెచ్చగా అనిపిస్తూ ఉంటే తడుముకుంటూ అతనిని అర్థం చేసుకొని సైలెంట్ అయ్యాను. అగ్రహారం రాగానే ఆపమని చెప్పి దిగబోతూ అతన్ని చూసి thanks for saving me అని అన్నాను. నా చేయి పట్టుకుని ఆపి నాకు టెన్ టైమ్స్ వరకు కాల్ చేశావంటే you trust me right baby doll అని సూటిగా నన్నే చూస్తూ అన్నాడు. ఆ సమయంలో ఇతను మాత్రమే నన్ను కాపాడగలడని అనిపించింది. అదే జరిగింది ఇప్పుడు. కానీ ఎందుకు నిజం చెప్పాలనిపించలేదో అందుకే నో అని స్థిరంగా చెప్పి నా థింగ్స్ తీసుకొని కార్ దిగేశాను. ఎందుకో వాడికి నా ఆన్సర్లో నిజం తెలిసిందనుకుంటా. విచ్చుకున్న పెదవులతో చూస్తూ సీ you soon అని అన్నాడు. వర్షం చిన్నగా కురుస్తూ ఉంటే అతన్నే చూస్తూ ఇంట్లోకి నడిచాను. నేను గేట్ తీయగానే వాడు వెళ్ళిపోయాడు. చీకటి పడింది కదా, ఈ టైంలో అప్ప ఇంట్లోనే ఉంటారు. నన్ను చూసి నైనా ఎన్నా నైట్ డ్యూటీ ఉందని నీ మొబైల్లో ఛార్జింగ్ అయిపోయిందని తనకు చెప్పడం కుదరదు, అందుకే నేను కాల్ చేశాను అంకుల్ అని నీ ఫ్రెండ్ దివ్య చెప్పింది, నువ్వేమి ఇలా ఇంటికి వచ్చేసావు అని అడిగారు అప్ప. అమ్మ టవల్ తెచ్చిన తల తుడుస్తూ సోఫాలో కుదేసింది. ఎన్ననైనా అప్ప అడుగుతున్నారు కదా, ఏడ్చావా, మొహం చూడు ఎలా ఎర్రగా అయిందో అని అమ్మ ఆరాలు తీయడం స్టార్ట్ చేసింది. నేను డీప్ బ్రీత్ తీసుకొని వదిలి జరిగిందంతా చెప్పాను. అంటే నీల్ పేరు చెప్పకుండా హాస్పిటల్ చైర్మన్ సార్ సేవ్ చేశారని చెప్పాను. ఎంత గండం తప్పిందని మా అమ్మ టెన్షన్ అవుతూ ఉంటే పాటి పరుగున దగ్గరికి వచ్చి చిట్టి తల్లి అందుకే దిష్టి దారం కట్టుకోవే అని చెప్పేది నీకు, అగ్రహారంలో అందరికలు నీ మీదే, పెద్ద డాక్టర్ అయ్యిందని అని అంది. అప్ప మాత్రం నైనా ఎన్నడున్రా అని అన్నారు. అమ్మ వైపు చూసి నేను అప్ప వెంట వెళ్తే స్కూటీలో కామాక్షమ్మ గుడికి తీసుకొని వెళ్ళారు. సన్నగా వర్షం పడుతుంటే చలి పెడుతోంది నాకు. అప్ప గర్భగుడిలోకి తీసుకొని వెళ్ళి కోనేటిలో స్నానం చేసి రమ్మని చెప్పారు. నేను కోనేటిలో దిగి స్నానం చేసి చల్లటి నీళ్ళలో మునిగి గోపురాన్ని చూసి దండం పెట్టుకొని వణుకుతూ గర్భగుడిలోకి వెళితే అప్ప హారతి ఇచ్చి శవాల దగ్గరికి వెళ్ళి వచ్చావు, అమ్మకు దండం పెట్టుకో అని నుదుటిన కుంకుమ రాసి అన్నారు. అప్ప అంతే, అన్నీ కరెక్ట్గా ఉండాలి, ఆచారాలు పద్ధతులు అంటే అసలు నిర్లక్ష్యం చేయకూడదు. మా ఇంట్లో ఎప్పుడూ స్ట్రిక్ట్గానే ఉంటారు. నేను దండం పెట్టుకుంటే నాన్న వెంట తిరిగి ఇంటికి వచ్చాను.
ఏంటండి ఇది? అది ఇప్పుడే కదా ప్రమాదం నుంచి బయటపడిందని చెప్పింది. ఇంతలోనే మళ్ళీ ఇలా వర్షంలో చలికి మళ్ళీ ఆ కోనేటిలో కూడా ముంచడం అవసరమా? ఉదయం తీసుకెళ్ళొచ్చు కదా అని అమ్మ కసురుతూ అంది. సుమిత్ర అమ్మాయి శవాల దగ్గర గంటపాటు సహవాసం చేసొచ్చింది. ఎన్న అరిష్టం పెద్దలకు తెలిస్తే నివారణ చేయించనందుకు నన్నంటారు. ఇల్లంతా గోపంచకం చల్లి ధూపం వెయ్యి నైనా, నువ్వు వెళ్ళి అని రెస్ట్ తీసుకోమని చెప్పారప్ప. నేను నీరసంగా వచ్చి డ్రెస్ మార్చుకొని వస్తే అమ్మ తల తుడుస్తూ చేతికి ఫిల్టర్ కాఫీ ఇచ్చింది. దండం మీదున్న కోట్ని చూసి ఆ కోట్ ఎవరిది? చూస్తూ ఉంటే అబ్బాయిదిలా ఉన్నట్టుందని అడిగింది. దెబ్బ కాఫీ నషాలానికి ఎక్కి పొరబోయింది నాకు. ఏమైందే అని అమ్మ నా తల మీద చిన్నగా కొడితే, అది అమ్మ ఆ కోటు అతందే, అదే చెప్పాను కదా మా చైర్మన్ సార్ నన్ను కాపాడారని అన్నాను నేను తడబడుతూ. అమ్మకు కూడా అబద్ధం చెప్పేశాను. కడవలే, వీడి వల్ల ఇంకెన్ని అబద్ధాలు చెప్పాలో ఏంటో. ఓ అలాగా, మంచి వ్యక్తిలాగా ఉన్నాడని అమ్మ అంటే నేను అమ్మయ్య అని ఊపిరి తీసుకుంటే సహస్ర నన్నే డౌట్గా చూస్తూ నవ్వింది. ఇదొకటి నా ప్రాణానికి అనుకుని ప్లీజ్ అని చేతులు జోడించాను. ఐదు వేళ్ళు చూపించింది దొంగమొహంది. సరే అని ఊకొట్టాను. ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. హ్యాపీనెస్లో పార్టీ దిష్టి కూడా తీసి నాకు అన్నం తినిపించి వెళ్ళి పడుకో అనంది. అని నా రూమ్కి వెళ్ళిపోయాను. టైం ఇంకా తొమ్మిది అవుతోంది. మా అగ్రహారంలో ఈ పాటికే అందరూ నిద్రపోతారు. మరి మార్నింగ్ నాలుగుకే లేస్తారు కదా. నిద్ర రాలేదు. వాడు పెట్టిన ముద్రను లెక్క పెడుతూ నా పెదవులని తడుముకున్నాను. ఇంకా అతని పెదవుల స్పర్శ, అతని పెర్ఫ్యూమ్ స్మెల్ తెలుస్తూ ఉంటే నిట్టూర్పు విడిచి బెడ్ మీద ఇలా పడుకున్నాను లేదో అలా ఫోన్ మోగింది. చూస్తే ఇంకెవరు అతగాడే. ఏంటి ఈ టైంలో కాల్ చేశావని కోపంగా అడిగాను. నయన ముద్దుకి డిస్టర్బ్ అయిన నీల్ బాల్కనీలోకి సిగరెట్ ఎంజాయ్ చేస్తూ వర్షాన్ని చూస్తూ నయన కాల్ చేశాడు. హలో, అలాగే కాసేపు మాట్లాడు, నాకు బాగుంది ఇలా అని అన్నాడు. నేను మ్యూట్ అయితే నిజంగా నీలో ఏదో మ్యాజిక్ ఉంది నయనా. డాడ్ అండ్ మామ్ ఇద్దరూ మాట్లాడుకుంటున్నారు. All because of you, thank you అని హార్ట్ఫుల్గా అన్నాడు. నేను చిన్నగా నవ్వుకొని, ఎన్ని గొడవలు వచ్చినా ఉండవు, ఆంటీ చాలా స్వీట్, నీలా కాదు, నువ్వు మాత్రమే నాకు నచ్చలేదని అన్నాను నేను. సన్నటి అతని నవ్వు వినిపించింది నాకు. నచ్చడానికి ఏం చేయాలో చెప్పు అని అన్నాడు. ఓయ్, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, రావు కూడా, అతిగా ఊహించుకోకు. సీరియస్లీ నాకు ఇంకోలా వినిపిస్తోంది. డిన్నర్ అని చేతిలో సిగరెట్ పడేస్తాడు నీల్. ఇప్పుడే నీ కార్లో నా నాప్కిన్ ఉంది, మర్చిపోయాను. It's my sentiment, రేపు తిరిగివ్వు. బెడ్ మీద ఉన్న నాప్కిన్ చూస్తే కుదరదు, now it's mine అని అంటాడు నీల్. పళ్ళు పడపటా కొరుకుతూ ఫోన్ పెట్టైపోతూ ఉంటే I love you dreams వస్తున్నాయి నాకు, అస్సలు నిద్ర పడట్లేదు. నువ్వు ఒప్పుకుంటే నాకున్న ఆత్రం ఆరాటం ఆపుకోలేక హా ఒప్పుకుంటే అడిగేసి నా తల కొట్టుకొని అద్దంలో నన్ను నేను చూసుకొని చీ నా ఆత్రం తగలయ్యా అని తిట్టుకున్నాను. మళ్ళీ అయ్యవారి రేర్ నవ్వు వినిపించింది నాకు. ఒక నిమిషం గ్యాప్ ఇచ్చి నా ఇంటికి లేపుకుపోతానని అన్నాడు. నా కళ్ళు పెద్దవైతే నోటి మీద చెయ్యి వేసుకొని చంపేస్తాను పిచ్చిగా వాగితే అని కాల్ కట్ చేసి ఈడియట్ నన్ను టార్చర్ చేస్తున్నాడని పదే పదే వాడి మాటలే గుర్తొస్తూ ఉంటే తెలియకుండానే నా పెదవులు చిన్నగా విచ్చుకున్నాయి. చేత్తో నుదురు రుద్దుకుంటూ అద్దంలో చూసుకొని వెళ్ళి బెడ్ మీద పడిపోయాను. ఫుల్గా నిద్రొచ్చేసింది. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్తూ నీల్ వచ్చాడేమోనని చుట్టూ కళ్ళతోనే స్కాన్ చేశాను. తర్వాత నా అంతరాత్మ నన్ను నిజంలోకి తీసుకొని వస్తే ఛ అని నన్ను నేను స్ట్రాంగ్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళిపోయాను. నా క్యాబిన్లో ఉన్న నా దగ్గరికి డీన్ వచ్చాడు. వెనక నుంచి నన్ను ఎవరో చూస్తున్నట్టు అనిపించి వెనక్కి తిరిగి చూస్తే మా డీన్ సైలెంట్గా వచ్చి కామాన్ని కళ్ళలో నింపుకొని చూస్తున్నాడు. కంపరంగా అనిపించింది. సార్ మీరేంటిక్కడ అని అడిగాను అసహనంగా. నీకోసమేనైనా సార్. అదే నిన్న నువ్వు మార్చిలో లాక్ అయ్యి పానిక్ అయ్యావని తెలిసింది. How you feel now అని అడిగాడు. ఫైన్ సార్ అని సీరియస్గా చెప్పి ముందుకు వెళ్తుంటే నేను మాట్లాడడం ఇంకా పూర్తి కాలేదు నాయనా అని అన్నాడు. ఇంకేం మాట్లాడాలి సార్? మన హాస్పిటల్ చైర్మన్ సార్కు నీకు మధ్య ఏం నడుస్తోంది? ఎఫ్ఐఆర్ అని అంటే చురుగ్గా కోపంగా చూశాను. కాల్ నైనా హాస్పిటల్లో అందరూ కూడా అనుకుంటుంటే విని నేను అది విని అంటున్నాను. డబ్బు హోదా ఉన్నవాడిని మీ అమ్మాయిలు కోరుకుంటే నువ్వు ఏకంగా పవర్ ఉన్నవాడిని అని వంకరగా అతను నవ్వుతూ ఉంటే, సార్ మర్యాదగా మాట్లాడండి, నాకు ఆయనకి ఏ రిలేషన్ లేదు, ఇంకోసారి ఇలాంటివి నా దగ్గర ప్రస్తావించకండి అని సీరియస్గా అతనికి చెప్పి అక్కడి నుంచి క్యాంటీన్కి వచ్చేసాను. ఏమైందైనా నన్ను చూసి నా వెనకే దివ్య కూడా వచ్చింది. ఆ డీన్ మాట్లాడింది తనకు చెప్పి వచ్చిన కాఫీ తాగుతూ కప్తో పాటు టేస్ట్ కూడా మారితే మన క్యాంటీన్ కాఫీ అయినా ఇది అని చుట్టూ చూశాను. మొత్తం మోడ్రన్గా మారిపోయింది. ఇది ఇంత మేకోవర్ ఎప్పుడైందని నేను చూస్తుంటే నీ డాన్ రోమియోని ఇలా మార్చేశాడు స్వీట్ హార్ట్. ఇదే కాదు హోల్ హాస్పిటలే చేంజ్ అయ్యింది. ఇప్పుడు లేడీస్ స్టాఫ్ కోసం పర్సనల్ క్యాబిన్స్ కూడా ఏర్పాటు చేశారు. చాలా పొగుడుతున్నారే మన చైర్మన్ సార్ను జస్ట్ because of you అని దివ్య నవ్వుతూ అన్నది. నేనా అయోమయంగా చూస్తూ అడిగాను. అవును నాయనా, హీఈస్ రియల్లీ లవ్స్ you. చేజారిపోకముందే గట్టిగా పట్టుకో, అందరికీ ఇలాంటి ప్రేమ దొరకదు అని దివ్య అంది. షటప్ దివ్య, వాడొక డాన్ క్రిమినల్, నేనెలా లవ్ చేస్తానని అరిచాను. నైనా ఏ మనిషి అయినా ఒకే కోణంలో చూడకూడదు. అతను మన హాస్పిటల్ నుండి వస్తున్న కోట్ల ప్రాఫిట్ను డాక్టర్స్ వెల్ఫేర్ కోసం యూజ్ చేస్తూ ఇయర్లో ఎన్ని లక్షల్ని డొనేట్ చేస్తున్నాడో తెలుసా? అసలు అతను ఎన్ని చారిటీలని రన్ చేస్తున్నాడో తెలుసా? అయినా ఎవరికీ తెలియకుండా సీక్రెట్గా ఉంచుతున్నాడంట. ఇదంతా నీకెలా తెలుసు అని అడిగాను నేను ఆశ్చర్యంగా. నేను నిన్న సీనియర్ డాక్టర్స్ మాట్లాడుకుంటూ ఉంటే విన్నాను. ఓవర్ థింకింగ్ ఆపి ఒకసారి నీ మనసు తెరిచుడు, అంతా నీకే తెలుస్తుంది. అయినా అతన్ని వదులుకోకు, బాయ్. సీనియర్స్ చూస్తే ఫైర్ అవుతారని అది వెళ్ళిపోయింది. దివ్య చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ సమయం గడిపేశాను. బుర్ర హీటెక్కిపోయింది. ఏం అర్థం కావడం లేదు. ఇంత కన్ఫ్యూజన్ ఏంటి అసలని అనుకుని ఫేస్ వాష్ చేసుకుని టైర్డ్గా అనిపిస్తుంటే నీల్ క్యాబిన్ దగ్గరికి వెళ్ళాను. డిజిటల్ లాక్, ఎవరికి లాక్ ఓపెన్ అవ్వదు, వాడి ద్వారా మాత్రమే అవుతుంది. ఆ రోజు చూశాను కదా, నేను తలుపు దగ్గర నిలబడగానే నా మొబైల్కు మెసేజ్ వచ్చింది. ఏంటని చూస్తే గో ఫర్ థంబ్ అని వాడి నుంచి వచ్చిన మెసేజ్ చుట్టూ చూశాను. క్యాంప్స్ ఉన్నాయి కదా అనుకుని తంబు పెడితే డోర్ ఓపెన్ అయింది. లోపలికి వెళ్ళి చుట్టూ చూశాను. నిజానికి నా కోసం వాడు ఇంత చేయాల్సిన అవసరం లేదేమో కదా అని అనుకుని బెడ్ మీద కూర్చోగానే నిద్రమ్మ నన్ను చేరుతూ ఉంటే టైం చూశాను. మూడవుతుంది. ఆ రోజు నైట్ షిఫ్ట్ కూడా ఉండడంతో అన్ని ఆలోచనలు నా మైండ్లో నుంచి తీసేసి ప్రశాంతంగా నిద్రపోయాను. భాయ్, ఆ రషీద్ బెయిల్ కోసం ట్రయల్స్ వేస్తున్నాడు, ఏం చేద్దాం భాయ్? వదిలే, ఏం చేస్తాడో చూద్దామని కూల్గా అన్న నీల్ మొబైల్లో ముద్దుగా ముడుచుకొని పడుకున్న నయనను చూసి నవ్వుకుంటూ టైర్డ్గా ఉన్న ఫేస్ను గమనించి ఎందుకు ప్రెషర్ తీసుకుంటోంది అని అనుకున్నాడు నీల్. ఈవినింగ్కు నిద్రలేచిన నేను ఫేస్ వాష్ చేసుకుని హెయిర్ను ఫ్లక్కర్తో బంధించి నా ఆప్రాన్ వేసుకొని కింద నేను అటెండ్ అయ్యే వార్డుకు వెళ్ళాను. మొన్న నాతో ఒకసారి ఇంజెక్షన్ వేయించుకున్న పాప ఉంటే ఏమైందని అడిగాను. ఆ పాప అమ్మ ఏడుస్తూ ఆడుకుంటూ కింద పడిందమ్మా, ఇక్కడికి తీసుకుని వస్తే ఏదో బ్లడ్ క్లాట్ అయిందంట, ఆపరేషన్ చేయాలని అంటున్నారు. మా దగ్గర అంత డబ్బు లేదమ్మా, కూలి పని చేసుకుంటూ పాపనే ప్రాణంగా చూసుకుంటూ బ్రతుకుతున్నాం. ఈ పాపకి ఏదైనా అయితే మేమిద్దరం ప్రాణాలతో ఉండమమ్మా, నీ కాళ్ళు పట్టుకుంటానమ్మా, నువ్వే నా బిడ్డను కాపాడాలి. నా కాళ్ళు పట్టుకుంది ఆవిడ. అయ్యో ప్లీజ్ ముందు మీరు లేవండి, పాపకి ఏమవ్వదు, మీరు ధైర్యంగా ఉండండి. రిపోర్ట్స్ అన్నీ చూశాను. ఆలోపు మా సీనియర్ డాక్టర్ వచ్చి బిల్ కట్టారా అని అడిగాడు. అయ్యా మీ కాళ్ళు పట్టుకుంటాం, మా పాపకి ముందు ఆపరేషన్ చేసి బ్రతికించండి, మా ఆయన డబ్బు సర్దడానికే వెళ్ళారని ఆవిడ ఏడుస్తూ చేతులు జోడిస్తూ ఉంటే ఎన్ మనసుకు చాలా కష్టంగా అనిపించింది. పాపం సార్, ఆవిడ చెప్పినట్టుగా ముందు మనం ఆ పాపకి ఆపరేషన్ చేద్దాం అని నేను అంటూ ఉంటే, నైనా you are a doctor, be professional అని కసిరి డబ్బు కడితేనే ఆపరేషన్ జరుగుతుంది, లేదంటే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళండి అని మా సీనియర్ కఠినంగా అన్నాడు. వయసుతో పాటు సర్వీస్ పెరిగింది కానీ అసలు మనస్సాక్షి లేదని ఆవిడ నన్నే చూస్తుంటే, కంగారు పడకండి, నేను మాట్లాడతాను, మీ పాపకి ఏమీ కాదు, ఉదయంలోపు ఆపరేషన్ జరుగుతుందని హామీ ఇచ్చి డీన్ దగ్గరికి వెళ్ళాలనిపించింది. కానీ వాడు అడ్వాంటేజ్ తీసుకుంటాడు, ఏం చేయాలని ఆలోచిస్తున్న నాకు నా మెడలో గొలుసు కనిపించింది. ఒకరి ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా అని అందుకే ఆవిడ్ని తీసుకొని రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి నా గొలుసు తీసుకొని రిక్వెస్ట్ చేసి పేషెంట్ పేరు మీద బిల్ పే చేసి రిసీవ్డ్ చేతికిస్తే చేతులు జోడించి, నిజంగా నువ్వు డాక్టర్ రూపంలో నా కోసం వచ్చిన కామాక్షమ్మవేనమ్మా అని కన్నీటితో అంది. అయ్యో నేను కూడా మీలాంటి మనిషిని, ఇంకేం ఆలోచించకుండా వెళ్ళి ఈ రిసీప్ట్ చూపించండి చెప్పి నా వాడికి వెళ్ళిపోయాను. దివ్య నన్ను చూసి, ఇంట్లో మీ అప్ప అడిగితే ఏం చెప్తావే, అసలే మీ అప్ప హిట్లర్ అని అంది. పోయిందని చెప్తాను, పేరుకే the great Neel గారు చేసే ఘనకార్యాలు చూసావుగా, డబ్బుంటేనే ప్రాణం నిలబడుతుందని చెప్పి పేషెంట్స్ను చూసే పనిలో పడ్డాను నేను. నైట్ షిఫ్ట్ కూడా కంప్లీట్ అయిపోతే పాపకి ఆపరేషన్ సక్సెస్ అయింది. కళ్ళు తెరిచిన పాపను పలకరించి నా స్కూటీ స్టార్ట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాను. బాగా టయర్డ్గా అనిపిస్తూ ఉంటే బెడ్ మీద అలా వాలిపోయాను. మార్నింగ్ పడుకున్న నేను ఆఫ్టర్నూన్ టైంకి లేచి ఫ్రెష్ అయ్యి అమ్మ చేతి పప్పు, ఆవకాయ, కమ్మటి పెరుగన్నం తినేసి ఆ రోజు కూడా నైట్ షిఫ్ట్ ఉంటే ఇంట్లో చెప్పి వెళ్తూ ఉంటే సహస్ర అడ్డుపడి అక్క నా బాకీ అని అంది. నిట్టూరుస్తూ బ్యాగ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ నోట్ ఇచ్చేసి హాస్పిటల్ దారి పట్టాను. వాడి కార్ కనిపించింది హాస్పిటల్ పార్కింగ్ లాంజ్లో. లోపలికి వెళ్ళగానే ఆసిఫ్ గారు కనిపించారు. హాయ్ మేడం, ఎలా ఉన్నారని అభిమానంగా పలకరించాడు. నువ్వు నీ బాయ్ కనిపించేంత వరకు బాగానే ఉంటాను, కానీ ఏంటి ఈ టైంలో దిగబడ్డారు, ఎక్కడ మీ బాయ్ అని చుట్టూ చూస్తున్నాను. కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నారు మేడం అని అతనంటే నేను వెళ్ళిపోయాను. కాసేపటికి మా సీనియర్ నా దగ్గరికి వచ్చి సారీ నైనా, నన్ను క్షమించమ్మా, డాక్టర్ అన్న మాట మర్చిపోయానని నాతో అంటూ ఆ పాప అమ్మకు కూడా సారీ చెప్పారు. ఏమైందని చూస్తే వెనకాలే మన డాన్ బాబు ఫుల్ ఆఫ్ మాస్ కటౌట్తో స్టైల్గా వాక్ చేసుకుంటూ వస్తున్నాడు. బొమ్మ పడినట్టుంది కాబోలు. మా సీనియర్ డాక్టర్ సార్ చెంప రెడ్ పెయింట్ వేసుకుని స్వెల్లింగ్ వచ్చి ఉద్దివడ మాదిరి పొంగి ఉంది. ఈరోజు సార్ బ్లాక్ షర్ట్లో లేరు, కానీ బ్లాక్ షర్ట్ బాగుంటుంది వీడికి అనుకుని చూశాను. నుదుటి మీద జుట్టు అతని అడుగులకు తగ్గట్టుగా తారాడుతుంది. ఒక ట్రాన్స్లోకి వెళ్ళిపోయి మరీ చూస్తుంటే సిగ్గులేదే నీకు అని నా అంతరాత్మ నన్ను తిట్టింది పచ్చిగా. తేరుకొని తల పక్కకి తిప్పితే నన్ను చూడకుండా దగ్గరికి వచ్చాడు. నీల్, ఇంకోసారి రిపీట్ అయితే లైఫ్లో నీ తెల్ల కోట్ వేసుకునే ఛాన్స్ లేకుండా చేస్తాను, మైండ్ my words అని సీరియస్గా చెప్పి కంగారుగా పరిగెత్తుకుని వచ్చిన మా డీన్ను చూసి ఏం పీకుతున్నావు, ఇక్కడ ఉండి నీ సొంత ప్రయోజనం చూసుకుంటున్నావా అని సీరియస్గా అరుస్తున్నాడు. నాకు కూడా వాడి వాయిస్కు భయమేసి దివ్య వెనకాలే నక్కితే క్లాస్ పీకి అందరి ముంచే దుర్మార్గుడు నా చెయ్యి పట్టుకుని బరబరా సంతలో ఆవును తీసుకుని వెళ్ళినట్లు లాక్కొని వెళ్ళాడు కారులో కుదేసి. ముందుకు కార్ స్టార్ట్ చేస్తూ సీట్ బెల్ట్ అని అన్నాడు. సరిగ్గా వినపడి చావక ఆ అన్నాను. నా వైపు తిరిగి మీదకి ఒరిగి తనే సీట్ బెల్ట్ పెట్టాడు. దగ్గరగా వచ్చిన అతన్ని చూస్తున్నాను. అతని ఊపిరి నాకు గిలిగింతలు పెడుతూ ఉంటే నా పెదవులు అతని గరుకైన గడ్డం పరుచుకున్న చెంపకు ఎగ్జాక్ట్ పొజిషన్లో ఉన్నాయి. అతని పెర్ఫ్యూమ్ స్మెల్ మురుగేశా నాకేదో మత్తు ఆవహించినట్టుగా అనిపించింది. ఏంటి? ఊహు అని తల అడ్డంగా ఊపేస్తే చిన్నగా నవ్వి కార్ని ముందుకు పోనిస్తూ ఉంటే నా చైన్ అని అన్నాను నేను. ఏ చైన్ అని అన్నాడు. తమరికి ఈ పాటికే తెలిసిపోయి ఉంటుందని నాకు తెలుసులే కానీ అని అన్నాను నేను. నన్ను చూసి చిన్నగా నవ్వుతూ మళ్ళీ రోడ్డు వైపే చూస్తూ ఆ చైన్తో బిల్ కట్టావు కదా అని అన్నాడు. అయితే ఏంటి, హాస్పిటల్ నీదే కదా, పైగా ఆ పాప డిశ్చార్జ్ అయ్యి వెళ్ళేంత వరకు కూడా ఖర్చు మొత్తం నీదే అని కూడా అన్నావు కదా, నేను విన్నాను. సో చైన్ కూడా నీతోనే ఉంటుందని అన్నాను కాన్ఫిడెంట్గా. నేను అనుకున్నంత తింగరేం కాదు నువ్వని నవ్వి కార్ బీచ్ దగ్గర ఆపి కమ్ అని కార్ దిగాడు. ఆప్రాన్ సీట్లోనే ఉంచి చున్నీ సరిచేసుకుని కిందకు దిగాను. ఈవినింగ్ టైం కదా బాగుంది.
క్యాప్ పెట్టుకుని నా చేయి పట్టుకుని ముందుకు తీసుకుని వెళ్ళాడు. ఒక బెంచ్ మీద తను కూర్చొని నన్ను కూడా లాగి, ఇప్పుడు చెప్పు ఏంటి నీ గోల అని విసుగ్గా అన్నాడు. నాది గోలనా అని మనసులో అనుకుని నా చైన్ అని అన్నాను మరోసారి. అది ఇవ్వడం కుదరదు, ప్రజెంట్ నాది అని అంటే అమ్మ చూస్తే లక్ష ప్రశ్నలు అడుగుతుంది అని అన్నాను. నన్ను చూసి నవ్వుతూ నా బుగ్గలాగి షర్ట్ లోపల నుంచి అతని చైన్ తీసి బయటకు తీసి నా మెడలో వేశాడు. ఓయ్ నాకొద్దు, ఇలా పెళ్ళి అవ్వకనే మెడలో బంగారం వేసేది భర్త వైపు వాళ్ళే తెలుసా అని అన్నాను నేను. వాటెవర్, నీకు అన్నీ నేనే, నీ మెడ బోసిగా ఉంది, నాకు అది నచ్చలేదు, ఎప్పుడూ తీయకని సీరియస్గా చెప్పి అటూ ఇటూ చూసి నా ఒడిలో తల పెట్టుకుని కాలు మీద కాలేసుకుని నా వైపే నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. నా చేతిని పెనవేశాడు. ఎందుకో మాటల్లో చెప్పలేని అనుభూతి కలిగింది నాకు. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు ఆ క్షణం. కానీ బయటపడితే అలసైపోతాను కదా, అందుకే కోపం నటిస్తూ పైకిలే అని అన్నాను. నా చేతినే చూస్తూ ఇంత సాఫ్ట్గా ఉందేంటి నీ హ్యాండ్, ఇలా అయితే నీతో నా ముద్దు ముచ్చట తీరేదెలా కుట్టి అని అన్నాడు అల్లరిగా. కోపంగా చూసి మూతి తిప్పాను. Don't provoke me అని నా చేతిని అతని పెదవుల దగ్గర ఉంచుకొని నా కళ్ళలోకే చూస్తూ నీకేం కోరికలు లేవా అని అడిగాడు. కోరికలా ఏమీ లేవని నేనంటే నా మొబైల్ తీసుకుని గ్యాలరీ ఓపెన్ చేసి ఇవన్నీ ఏంటి అని అన్నాడు. నాకేమీ పెద్ద పెద్ద కోరికలు లేవు, కానీ నాకంటూ కొన్ని ప్లేసెస్ చూడాలని చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ ఉంది. అంటే ప్రకృతిలో కలిసిపోవాలి, ఎవరూ ఉండకూడదు, పక్షులు చెట్లు ఎటు చూసినా మొత్తం గ్రీనరీ, బోలెడు ఫ్లవర్స్ ఉండాలి. వాటిని నేనే గ్యాలరీలో సేవ్ చేసుకున్నాను. నిజానికి అవి ఎక్కడున్నాయో కూడా నాకు తెలియదు, ఖాళీ టైంలో చూస్తుంటాను. అతను అడుగుతుంటే నా మొబైల్ లాక్కని my personal అని అన్నాను వియాడ్గా చూస్తూ. ఇందులో పర్సనల్ ఏముంది, ఆ ప్లేసెస్ అన్నీ చూడాలన్నది నీ డ్రీమ్ అయి ఉంటుంది, అందుకే సేవ్ చేసుకున్నావు అంతేనా అని ఉన్నది ఉన్నట్లు చెప్పేశాడు. నేను గుర్రుగా చూస్తూ నువ్వు వెకేషన్స్ వెళ్తావా అంటే చాలామంది డాన్లు శత్రువులను జయించి రిలాక్స్ అవ్వడానికి ఫారిన్ వెళ్తారు కదా అలా అని నేను అమాయకంగా అడిగాను. గట్టిగా నవ్వేస్తూ ఇంత ఇన్నోసెంట్గా ఎలా పుట్టావే నా బేబీ డాల్ అని నా కింద పెదవిని లాగాడు. ఇందులో నవ్వడానికి ఏముంది మొహం నొచ్చుకుంటూ అన్నాను. నా చేతుల్ని తడుముతూ వెళ్తాను కానీ నువ్వన్నట్లు రిలాక్స్ కోసం కాదు, బిజినెస్ కోసం అని అన్నాడు. నేను సైలెంట్ అయ్యి ప్రశాంతంగా ఉన్న సంద్రాన్ని చూస్తుంటే నవ్వి నాకు అలవాటు పడుతున్నావు తెలియట్లేదా నీకు అని అన్నాడు. చూడు నీ నీ లైఫ్ స్టైల్ వేరు, నా లైఫ్ స్టైల్ వేరు, మనం ఒకటి అవ్వలేం, ఒకటి చేసి చూడకు, నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేవు, కోపం మాత్రమే ఉందని సీరియస్గా చెప్పాను. కోపం ప్రేమగా మారితే ఏం చేస్తావు అమ్ముకుట్టి, నన్ను లవ్ చేస్తావా అని అడిగాడు నీల్. నన్ను అడిగినప్పుడల్లా ముద్దులు ఇస్తావా, లాంగ్ హగ్స్ కూడా ఇస్తావా అని అల్లరిగా నవ్వుతూ అడిగాడు. అతని కళ్ళల్లో నా మీద ప్రేమ కనిపిస్తోంది నాకు. మనసంతా కూడా ఏదోలా అయ్యింది. ఎందుకు ఇతని దగ్గర నేను వీక్ అయిపోతూ ఉన్నాను ఎందుకో నాకే తెలియడం లేదు. ఎక్కువగా ఊహించుకోకు మిస్టర్ డాన్ గారు అని అన్నాను నేను నీల్ని చూస్తూ కాస్త పొగరుగా చిన్నగా నవ్వుతూ. కాసేపు ఇలాగే ఉండు, ఈ క్షణాన్ని నీ టచ్ని నన్ను మరింతగా నీ వైపే లాగుతోంది బేబీ డాల్, ఇంత ఎక్కేసావేంటే నాకు అని అడిగాడు. కథ ఇంకా ఉంది. మరి నీల్ ప్రేమను తను రియలైజ్ అయ్యింది, ఆ ప్రేమను ఫీల్ అవుతోంది, తను కూడా ప్రేమిస్తోంది. కానీ నైనా ఏదో ఒక చిన్న అడ్డుపొర వీళ్ళిద్దరి మధ్య ఉండిపోయి ఆగిపోతోంది. మరి నీల్ ప్రేమను నైనా ఎలా ఒప్పుకుంది? మరి నీల్ నైనా మధ్య ఏం జరిగింది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you so much.